మనుషులు నువ్వు ఏడుస్తే ఇంకెక్కువ ఏడిపిస్తారేమో, కానీ యేసయ్య నువ్వు ఏడిస్తే నీ కన్నీళ్లు తుడిచి నిన్ను నవ్వించేవాడు.
Hallelujah.
అందుకే వాక్యం ఎలా సెలవిస్తుంది ప్రకటన గ్రంథంలో, దేవుని నివాసము మనుషులతో సదాకాలం ఉంటుంది, అక్కడ ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు.
Hallelujah.
అంటే దాని అర్థం ఏంటో తెలుసా?
Hallelujah.
నేను నిన్ను నవ్విస్తాను అని దేవుడు చెప్తున్నాడు.
Hallelujah.
నా కుమారుడా, నా కుమార్తె, ఈ భూమి పైన వచ్చే ఆ శోధనల వల్ల, ఈ భూమి పైన వచ్చే ఆ శ్రమల వల్ల నువ్వు ఏడ్చావేమో, కొన్ని పరిస్థితులు నిన్ను ఏడిపించాయేమో, కొందరు నిన్ను ఏడిపించారేమో, కానీ నేనున్నాను. ఒకరోజు నీ ముఖం మీద నవ్వు నేను తీసుకొస్తాను.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
నువ్వు నవ్వినట్లు నేను చేస్తానని సర్వోన్నతుడైన దేవుడు సెలవిచ్చుచున్నాడు. నమ్మిన వారు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎన్ని శోధనలున్నా ఎన్ని సమస్యలున్నా పరిష్కారం ఇచ్చే దేవుడు మీకు తోడుగా ఉన్నారు,
Hallelujah.
ఇప్పుడే మీతో ఉన్నారు. Praise the Lord.
Hallelujah.
Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
అందుకే ఎప్పుడు ఏం చేస్తుండాలి? నవ్వుతూ ఉండాలి.
Hallelujah.
సాలలో పశువులు లేకపోయినను, హల్లెలూయా, పంట ఫలించకపోయినను నేను యెహోవా యందు ఆనందిస్తానన్నాడు హబక్కూకు భక్తుడు.
Hallelujah. Hallelujah.
Praise the Lord.
Hallelujah.
హబక్కూకు మూడో అధ్యాయం మీరు చదువుతున్నప్పుడు లాస్ట్ వచనాల్లో ఉంటుంది ఆ మాటలు, నేను యెహోవా యందు ఆనందిస్తాను.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
ఎందుకు ఆనందిస్తాడంట? అతనికి ఏదో ఉందని కాదు, ఏమీ లేకపోయినా ఆనందిస్తానంటున్నాడు.
Hallelujah.
ఎందుకంటే అన్ని ఇవ్వగలిగిన దేవుడు నాకున్నాడు, అన్ని నేను చెక్క పెట్టే దేవుడు నాకున్నాడు.
Hallelujah. Hallelujah.
ఆ రోజు హబక్కూకున్న దేవుడే ఈరోజు నీతో ఉన్నాడు.
Hallelujah.
హబక్కూకు దీవించే దేవుడు నిన్ను దీవిస్తాడు.
Hallelujah.
అది నీ వల్ల నమ్ముట నీ వలనైతే నమ్మిన నీకు సమస్తము సాధ్యంగా మారుతుంది.
సాధ్యమే. Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
ఎందుకంటే మన దేవుడు విశ్వాసముతో కదిలే దేవుడు.
Hallelujah.
అంటే మన విశ్వాసం మనలో ఉంటే ఆయన మనతో కదులుతాడు.
Hallelujah.
విశ్వాసం మనం చూపించగలిగితే ఆయన కార్యం చేస్తారు.
Hallelujah.
లాజరు చనిపోయి అప్పటికే ఆలస్యం అయిపోయింది. Praise the Lord. ప్రభువా, నీవిక్కడ ఉండుంటే నా సహోదరుడు బ్రతికుండేవాడు అని సహోదరి అంటే ప్రభు అంటారు, నీవు నమ్మిన యెడల నా మహిమను చూస్తావు.
Hallelujah.
దాన్ని బట్టి మీకేమర్థమైంది? యేసయ్య నేను ఇప్పుడే లేపుతాను అనలేదు, నువ్వు నమ్మితే నా మహిమను చూస్తావు. అంటే అమ్మా, కార్యం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నీ సహోదరుని లేపడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నీ కన్నీరు తుడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కానీ విశ్వాసము చూపించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా?
నన్ను నమ్ నన్ను నమ్మ నా మీద ఉన్న నమ్మకం నీకుందా? నేను చేయగలను నువ్వు నమ్ముతున్నావా అని దేవుడు ఏం చేస్తున్నారు అక్కడ అడుగుతున్నారు. అంటే యేసయ్య లాజరు ముందు లేపలేదు, కానీ అక్కడ ప్రభు అన్న మాట, నువ్వు నమ్మిన ఎడల నా మహిమను చూస్తావు. అంటే నువ్వు నమ్మకం చూపించు, నేను మహిమను చూపిస్తాను. దాని అర్థం అది.
హల్లెలూయా.
Praise the Lord.
హల్లెలూయా.
అంటే విశ్వాసం లేకపోతే మహిమ కనిపించదు. మహిమ కనిపించాలంటే అక్కడ మనకి విశ్వాసం ఉండాలి. అంటే మనం నమ్మాలి. మనం నమ్మినప్పుడే దేవుడు కదులుతాడు.
హల్లెలూయా.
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 అందుకే యోహాను సువార్త మూడు పదహారులో ఉంటుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
హల్లెలూయా.
విశ్వాసించు, ఆ మాట చూడండి, విశ్వాసించు ప్రతి వాడను అంటే విశ్వాసించని వాడికి కాదు, విశ్వాసించిన వాడికి. అంటే ఫెయిత్ ఉండాలి, విశ్వాసం ఉండాలి. అందుకే క్రైస్తవుల్ని విశ్వాసులు అని అంటారు.
హల్లెలూయా.
వేరే మనం చూస్తున్నప్పుడు భక్తుల కంటే కూడా మనల్ని ఏమంటారు?
విశ్వాసులు అంటారు.
సేవకుడు కూడా ఒక విశ్వాసే, సువార్తికుడు ఒక విశ్వాసే, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సంఘస్థులు ఒక విశ్వాసులే, మనమందరం విశ్వాసులమే. దేవుని దృష్టిలో మన దేవుడు మనల్ని చూస్తున్నప్పుడు ఎలా చూస్తారో తెలుసా? ఒక సేవకుడు విశ్వ ఆ, సంఘస్థుడు అని కాదు, స్త్రీ పురుషుడు బాబు పాప అని కాదు, దేవుడు చూసేది విశ్వాసులు.
హల్లెలూయా.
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 ఎప్పుడు కూడా మనం విశ్వాసం కలిగి ఉండి మన ముఖంలో ఎప్పుడు చిరునవ్వు ఉండాలి. హల్లెలూయా. ఎందుకో తెలుసా? మన నవ్వు మనకున్న పరిస్థితులు బట్టి కాదు, మనకున్న దేవుని బట్టి.
హల్లెలూయా.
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 ఈరోజు మన వాక్యంలోకి వెళ్దాం. యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు సమాధానమును, మనశ్శాంతియు, ఆరోగ్యమును, స్వస్థతయు, కనికరమును, సర్వమును, సర్వ సంపదలు మీకు కలుగును గాక.
హల్లెలూయా. ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మమ్మల్ని దీవించే దేవుడు.